అరే ఎవడ్రా నల్లగుట్ట డ్యాన్స్ శరత్ని కొట్టింది? ఎవడ్రా కొట్టింది? ఎందుకు కొట్టారా వాడిని? నల్లగుట్ట డ్యాన్సర్ శరత్ ఏం చేశాడని కొట్టారా మీరు? ఎందుకు కొట్టారా మీరు? నల్లగుట్ట డ్యాన్సర్ శరత్ ఏం తప్పు చేశాడు? అయ్యయ్యో వద్దమ్మా అనే అడ్వర్టైజ్మెంట్లో ఏం తప్పు చేశాడు? అందులో సుఖీభవ సుఖీభవ అన్నాడు. ఎవరిని అన్యాయం చేశాడు? ఎవరిని కించపరిచాడని కొట్టారా మీరు? వాడు ఏం చేశారా? వాని సొంత టాలెంట్తో వాడు ఫేమస్ కావడం తప్ప, వాడు సొంత తెలివితేటలతో సొంత నాయుడితో వాడు డ్యాన్స్ నేర్చుకున్నాడు, వందల వేల వీడియోలు చేశాడు, తీన్మార్ డ్యాన్స్ వేశాడు, వందల ఫంక్షన్లకు ఉచితంగా డ్యాన్సులు వేశాడు. డ్యాన్స్ వేసిన నల్లగుట్ట శరత్ని దాడి చేసి కొట్టాల్సిన అవసరం ఏమనికి వచ్చిందిరా? వాడు యూట్యూబ్లో పాపులర్ అయ్యాడని, వాడు యూట్యూబ్లో ఫేమస్ అయ్యాడని మీరు వాడిని కొడతారా? ఎవర్రా మీకు చెప్పింది నా కొడుకులారా? మీకు నల్లగుట్ట డ్యాన్స్ శరత్ కొట్టాల్సిన అవసరం మీకు ఎవడిచ్చారా? మీకు దమ్ము దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే రారా కొడుకులారా, చూసుకుందాం. నా నంబర్ రాసుకుర్రా. నా పేరు Boggula Srinivas, 9246551144. నాకు ఫోన్ చేయండి రా కొడుకులారా. నల్లగుట్ట డ్యాన్స్ శరత్ కొట్టింది ఎవర్రా? ఎందుకు కొట్టారా వాడిని? ఎందుకు కొట్టారు? నల్లగుట్ట డ్యాన్సర్ శరత్ని ఎందుకు కొట్టారా నా కొడుకులారా? మీరు కొట్టిన వాళ్ళు నాకు ధైర్యంగా ఉంటే, దమ్ము ఉంటే ఫోన్ చేయండి నాకు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఎక్కడికి రమ్మంటే ఆడికి వస్తారా? మీరు ఎక్కడికి రమ్మంటే ఆడికి వస్తా. ఎందుకు కొట్టారు వాడిని? నల్లగుట్ట డ్యాన్సర్ శరత్ తప్పు చేసింది ఏం తప్పు చేశాడు? తప్పు చేస్తే ఏం చేశారు రా? తప్పు చేస్తే కంప్లైంట్ చేయండి రా, పోలీస్ కంప్లైంట్ చేయండి రా. ఎందుకు కొట్టారా మీరు? నాకు ఫోన్ చేయండి రా కొడుకులారా.